హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back KS collections Karnataka. మనమైతే మళ్ళీ ఒకసారి షాప్లోకి అయితే వచ్చేసామండి. షాప్ అయితే చూడడానికి భయపడొద్దు, చాలా చిందరబందరగా ఉంటుంది. నేను చిన్న చిన్న షార్ట్స్ కూడా పెడుతున్నాను, కస్టమర్స్ వస్తున్నారు, పీకేస్తున్నారు, నాకు అవ్వటం లేదు సర్దడం అని. ఇప్పుడైతే మళ్ళీ మల్టీ శారీస్తో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు ఇవి డిఫరెంట్ క్లాత్లో ఉంటాయండి. అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ హస్సం ఉంటాయి. మీరు అందరూ కూడా క్లారిటీ ఇంకా కొంచెం ఇవ్వక్క, క్లారిటీగా చూపించక్క అంటున్నారు. వీడియో నేనే తీయాలండి, నేనే వీడియో తీయాలి, నేనే అప్లోడ్ చేయాలి. నాకు వచ్చినట్లుగా ఎడిటింగ్ చేస్తున్నాను, మీ అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకా కొంచెం క్లియర్ అండ్ క్లారిటీగా చూపించడానికి చాలా ట్రై చేస్తున్నాను. పళ్ళు అయితే చాలా బాగా వస్తుందండి. బిగ్ బోర్డరు, అసలు ఎంత బాగుందో చూడండి. చిన్న చిన్న ఫ్లవర్స్ మొగ్గల్లాగా, గులాబీ మొగ్గల్లాగా అద్దిరిపోయింది. క్లాత్ అయితే సూపర్ నెట్ లాగా కొంచెం ఉంది, కానీ ఇది సూపర్ నెట్ కాదండి, బట్ కాటన్ టైప్లో ఉంటుంది. స్పెట్ అది ఏం పట్టదు, చాలా అంటే చాలా బాగుంటుంది. టూ గుడ్ అన్నట్టు ఉంటుంది. మంచి పార్టీ వేర్ శారీ అండి. దీని మీద ఇంకా మనం కొంచెం డిజైనర్ బ్లౌజ్ వేర్ చేసినట్లయితే మస్తు శారీ గురు, సూపర్ ఉంది. ఇది ఒక శారీ అండి, ఫస్ట్ శారీ. సెకండ్ వన్ వచ్చేసి చూడండి, అంటే ఒకే శారీ కలర్లో ఒకే మోడల్ అసలు ఉండనే ఉండవు. అలాంటివి అయితే కొన్ని బండల్స్ ఉన్నాయి. నేను ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తాను, మీకు చెప్పాను కదా. ఇది వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అండి. కొంచెం అంతా కూడా ఇది డోలా టైప్లో ఉంటుంది. బట్ క్లాత్ అయితే చాలా అంటే చాలా చాలా స్మూత్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చిన్న డిజైన్స్తో, డాన్సింగ్ డాల్తో అద్దిరిపోయింది. పళ్ళు చాలా బాగుంటుంది. శారీ కూడా చాలా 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 రిచ్ లుక్ ఉంటుంది. మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ శారీస్ అనేవి చాలా దొరుకుతాయండి. మీరు ఒకసారి షాప్కి అయితే విజిట్ చేసేయండి. గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో మన షాప్ ఉంటుంది. ఇది బ్లౌజు, శారీ అంతా ఈ కలర్లో ఉంటుందండి. లైటు పలక గ్రీన్ అంటారు కదా, ఆ టైప్లో ఉండి ఇలా ఫ్లవర్స్తో లీవ్స్తో ఉండి బార్డర్ ఇలా వస్తుంది. చిన్న చిన్నగా మనం ఫంక్షన్స్కి వేర్ చేయడానికి మస్తు ఉంటాయి అన్నట్లు. ఒకేసారి 2-3 వేలు పెట్టి తీసుకున్నా కూడా అది మనం ఒక్కసారి వేర్ చేస్తున్నాము, మళ్ళీ కట్టడానికి చాలా టైం పడుతుంది. ఇలాంటి ఒక 4-5 చీరలు తీసుకుని 4-5 ఫంక్షన్స్ కట్టామంటే కట్టిన చీర కట్టక్కర్ లేకుండా సూపర్ ఉంటుంది అనమాట. ఇది చూడండి, క్లాత్ చూడండి ఎంత బాగుందో అసలు. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. అస్సలు రఫ్ ఉండదు క్లాత్. బార్డర్ అనేది చాలా చిన్న బార్డర్లో మంచి పళ్ళుతో ఇది ఒకటి వచ్చేసింది. అంటే ఒక శారీలో ఒక 10 శారీస్ అలా చూపిస్తాను. మల్టీ టైప్స్ అని చెప్పాను కదా. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, పెసర గ్రీన్ అంటారు కదా అది. పింక్ కలర్ బార్డర్ అనమాట. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు గ్రీన్లో, అదిరిపోయిందబ్బా. పళ్ళు అవి చాలా బాగుంటాయండి. చూడండి క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి అంతా Kalamkari printed but big border. పిల్లల పరికినీలకి శారీలకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చేసాయి శారీస్ అన్నీ కూడా. మంచి లుక్ ఉంటాయి. ఏవి కూడా ఎబ్బెట్టుగా ఉన్నట్టు లేకపోతే కలర్స్ అస్సలు బాగాలేదబ్బా ఇలా మొత్తేసినట్లు ఏముండవు. చాలా decent look, decent colours, decent cloth అన్నమాట. మన షాప్ అయితే మీకు అందరికీ చాలా మందికి నోటెడ్ అయిపోయింది.
చాలామంది ఎక్కడెక్కడ నుండో వీడియోస్ చూసి వస్తున్నారు. అందరికీ thank you so much. మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు మంచి బూస్టప్ని ఇస్తుంది. చాలామందికి లైక్ కొట్టడం తెలియట్లేదు అంటున్నారు. దానికి సంబంధించి నేను ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను, నా వీడియోస్కి ఎలా లైక్ కొట్టాలని. ఇది కూడా ఒక సిమెంట్ కలర్ అంటారు కదా, గ్రే కలరు. గ్రే కలర్లో ఇలా బార్డర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి గ్రీన్, సారీ మెరూన్ అండి. మెరూన్ కలర్కి గోల్డ్ బార్డరు. చాలా అంటే చాలా స్మూత్ క్లాత్, అద్దరిపోయింది. ఇది కూడా మంచి డిజైనరీ శారీ. పెద్దవాళ్ళు ఇది కట్టాలి, చిన్నవాళ్ళు ఇది కట్టకూడదు, అసలు ఏదీ లేదు. ఇప్పుడు పెద్ద చిన్న అసలు సంబంధమే లేదు. పెద్దవాళ్ళు కూడా చిన్న చిన్న వాళ్ళు కట్టే శారీస్ కట్టేస్తున్నారు, చిన్నవాళ్ళు ఏమో పెద్దవాళ్ళు కట్టే కాటన్ శారీస్ కూడా యూజ్ చేసేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఇదివరకల్లా ఏం లేదండి. ఇప్పుడు మీకు నచ్చిన వాళ్ళు ఏ సంబంధం లేకుండా ఎవరైనా తీసేసుకోవచ్చు. బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో, చిన్న డాట్స్తో. బార్డర్ అయితే ఇలా వచ్చింది. ఎంత బాగుందో చూడండి. లైట్ అంటే ఆనంది కలర్ టైప్లో లైట్ కలర్ అనమాట. లైట్ గ్రీన్ టైపు, పిస్తా గ్రీన్ కూడా కాదు, కొంచెం డిఫరెంటెడ్. ఇది కూడా మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి వచ్చేసి సీక్వెన్స్లో ఇలా గోల్డెన్ బార్డర్ అనేది వచ్చింది. సూపర్ ఉంది, వైట్ ఫ్లవర్స్తో సూపర్ కలరు, సూపర్ క్లాత్. దాని మీద మెరూన్ కలర్లో ఇలా రౌండ్స్ బాల్స్ టైప్లో ఒక బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఫుల్గా వీడియో పెట్టేశానంటే మీరు ఇంకా లెంత్ అయిపోయి బోర్ ఫీల్ అయిపోకుండా చిన్న వీడియోని షార్ట్ అండ్ స్వీట్గా చూపించేస్తున్నాను. ఇది కూడా మెరూన్ అండ్ వైట్ కాంబినేషను. ఒక్కొక్క మెరూన్ ఒక్కొక్కటి అండి, మళ్ళీ అన్ని మెరూనే అని అనుకోవద్దు. అంటే నేను ఒక బండల్ ఇప్పారంటే మెరూన్ ఉండొచ్చు, రెడ్ ఉండొచ్చు, ఒక్కొక్క బండల్కి సంబంధించి ఒక్కొక్క వీడియో ఇస్తాను అనమాట. గోల్డ్ కలర్లో ఇది వచ్చింది చూడండి. బ్లౌజ్ ఎంత బాగుందో, బ్లౌజ్కి ఎంత చక్కటి బార్డర్ ఇచ్చారో. దీన్ని మంచిగా మనం ఒక బోట్ నెక్ స్టైల్లో బ్లౌజు కుట్టుకుని చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్కి సింపుల్గా ఒక బ్లాక్ బీడ్స్ వేసుకుని వేర్ చేస్తే అద్దరిపోతుందండి. డే అంతా కూడా మనం క్యారీ చేసినా కూడా అసలు మనకి ఏమంటారు, చిరాగ్గా అబ్బాయి ఎప్పుడు తీసేయాలి, గుచ్చుకుంటుంది, ఇలాంటి ఫీల్ ఏముండవు. చూపించిన ప్రతి చీర కూడా మన షాప్లో అలాగే ఉంటుంది. గొర్రెబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో మన షాప్ ఉంటుందండి. ఇవన్నీ కలంకారీ ప్యాటర్న్స్, కొత్త కొత్త డిజైన్స్, సింగిల్ సింగిల్ శారీస్లో మన దగ్గర తీసుకొస్తూ ఉంటాం. మన దగ్గర ఉన్నట్లు ఇంకెక్కడ ఉండవు. ఎందుకంటే చాలా మందికి తెలుసు, ఒక్కొక్క చీర 6 6 7 6 తీసుకొస్తూ ఉంటారు, కలర్స్ ఒకటే చేంజ్ అవుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఇది సూపర్ ఆపర్చునిటీ. ఎందుకంటే ఇదిగోండి చూడండి, ఎందుకు అని అంటే ఇది మన దగ్గర కట్టిన వాళ్ళు ఇంకొకరు కట్టకుండా ఉండాలి అని ఆశించే వాళ్ళందరికీ కూడా ఇది మంచి ఆప్షన్ అనే చెప్పుకోవచ్చు. ఇంత మంచి ఆపర్చునిటీని అయితే మీరు మిస్ చేసుకోవద్దు. వేరే షాప్ దగ్గరికి వేరే వాళ్ళు వచ్చి ఓ డోర్ కొడుతున్నారు, అందువల్ల కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాం. వీడియో అయితే ఫైనల్లీ ఈ శారీ అయితే చూసేసేయండి. ఇది కూడా మంచి సీక్వెన్స్ వర్క్ బార్డర్లో అద్దిరిపోయిందండి. ఇది కూడా మంచి కలర్ కాంబినేషను, డిజైన్ అనేది డిజిటల్ లాగా ఉందన్నమాట, డ్రా చేసినట్టు అద్దరిపోయే ఈ శారీస్ అన్నీ కూడా ఓన్లీ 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 650 రూపీస్ అండి. ఏ శారీ తీసుకున్నా కూడా అద్దరిపోతున్నాయి, సూపర్గా ఉన్నాయి. దీంట్లో మనము బాతిక్ ప్రింట్ డిజైన్స్ ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, ఆర్గంజా శారీస్ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, 7x8 దుప్పళ్ళు ఉన్నాయి, దివాన్ కాట్ ఉన్నాయి, 5x6 దుప్పళ్ళు ఉన్నాయి.
ఇంకా సిల్క్ శారీస్ ఉన్నాయి, 1000కి 4 ఉన్నాయి, 1000కి 3 ఉన్నాయి, 450లో ఉన్నాయి, 550లో ఉన్నాయి. ఇక డైలీ వేర్ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, కలంకారీ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, పెట్టుబడులకు ఉన్నాయి. అసలు శ్రావణ మాసానికి డిఫరెంట్ స్టైల్లో బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయన్నమాట. ఒకసారి గొర్రెబల్ క్యాంప్లో గాంధీనగర్ రోడ్లో ఉన్న మన షాప్కి అయితే విజిట్ చేసేయండి. 7760863107 అనే నెంబర్కి మెసేజ్ చేసేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. Anyway thank you so much. వీడియోని ఎక్కడికి స్కిప్ చేయకండి, చూస్తూనే ఉండండి. మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేసేస్తూ మీకు తెలిసిన గ్రూప్స్లో కూడా షేర్ చేసి కొంచెం నేను చేస్తున్న ఈ వీడియోకి మీరు ఈ షాప్ బిజినెస్కి కూడా కొంచెం మీ వల్ల మీ అంత సహాయం చేసిన వాళ్ళు అవుతారు. వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. మీరు ఇచ్చే లైకే నాకు మంచి బూస్టప్. నేను అందుకే మీ నుండి ఏం కోరుకోవట్లేదు, లైక్ కోరుకుంటున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు. షేర్ చేయడం అయితే మర్చిపోద్దు. Thank you, bye bye.